ఏది, ఎక్కడిది?
తుమ్ము లేపేస్తానన్నారుగా, ఆగిపోయారే, రండి.
ఏంటే ఊరుకున్న కొత్త తెగరెచ్చిపోతున్నావు? అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, ఏంటి?
ఏంటేంటి?
ఇదిగో ఇట్లాంటివి నాకు పెద్ద ఎక్కువగా నచ్చమే.
మరేం నచ్చుతుంది?
అయ్యో బాబోయ్, నాకేటోలాగుందే. ఓరి నాయనో, నాకేటోలాగైపోతుంది బాబోయ్. వద్దే వద్దే, ముద్దే ముద్దే, వద్దనికే ముద్దే, వద్దనికే ముద్దే.
దొరబాబు,
అమ్మో అంబిలుస్తుంది.
తర్వాత వెళ్ళొచ్చు, రండి.
నిన్నే బాబు, వినిపిస్తుందా?
వినపడుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను నీ కోడలు ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నాం, కాస్త ఆగొస్తా.
అది కాదు బాబు, ఓసారి బయటికి రా.
వస్తున్నా.
రానని చెప్పండి.
బాగోదే, వెంటనే వస్తాగా. నువ్వు పడుకోకు, పడుకోకే, తొంగకే. అయ్యో అయ్యో. ఏంటమ్మా?
రోజు బయట పడుకుంటున్నావు కదా బాబు.
అది బయట చలగాలేస్తుంటాను, లోపల ఇంకా వెచ్చకుందమ్మా.
ఇక్కడ వెచ్చగానే ఉందిలే, పడుకో. ఇది ఆషాఢ మాసం. ఈ నెల రోజులు కొత్తగా పెళ్ళైన వాళ్ళ దగ్గరగా ఉండకూడదు బాబు.
ఇది ఆషాఢ మాసమా?
అవును, ఈ రోజు నుంచి మొదలు.
బహుశా రేపటి నుంచి అయి ఉంటుందమ్మా. నువ్వు క్యాలెండర్ సరిగ్గా చూసుండవు.
ఇందాక పంతులు గారు వచ్చి చూపించారు బాబు.
అలాగా, వాడెందుకు వచ్చినట్టు? పోనీ మాట సోదకు చెప్పొస్తాను.
మాట చెప్పి రాగలవా?
కొంచెం కష్టమైన పనే.
వచ్చి పడుకో.
పడుకుంటా పడుకుంటా పడుకుంటా.
కంగారు పడకుండా రాత్రి చెప్పిందంతా చెప్పండి.
ఓసిన కోడిగుడ్లో తెలుసానా, నా కంగారటే ఓరే తెచ్చేతాను. మా నాన్న చెప్పేది ఏంటంటే ఆసుపత్రి అన్నమాట. మీకు తెలుసు నేను పెద్దగా చదువుకోలేదని, కానీ మా తమ్ముడు మాత్రం డాక్టర్ చదివాడు. ఆడు పట్టణంలో ఆసుపత్రి పెడతానంటే మా ఆవిడ ఈ ఊళ్ళోనే మా అమ్మ పేరుతో ఆసుపత్రి కట్టమంది. అంచేత నాగమణి ధర్మాసుపత్రిని మా అమ్మ పేరు మీద ఆసుపత్రి కట్టిస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మా అమ్మ ఆసుపత్రిలో పేదవాళ్ళందరికీ ఒత్తిడి మందులు ఇస్తాడు మా తమ్ముడు.
చూసారా అబ్బాయి గారు, పునాది రాబడి 10 నిమిషాలు అవ్వలేదు, అప్పుడే పోలీస్ పేషెంట్లు పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నారు.
ఇదేంటండి, మా తమ్ముడు ఆసుపత్రి కట్టేది పేదవాళ్ళ కోసం, పోలీసుల కోసం కాదు.
మేము వచ్చింది ట్రీట్మెంట్ తీసుకోవటానికి కాదు, మీ తమ్ముడు డాక్టర్ చదివాడో లేదో తెలుసుకోవటానికి.
నా పాకలో మేకలాగా మీరు బలేవారండి. ఆడిని లచ్చ లచ్చలు ఖర్చు పెట్టి డాక్టర్ని చేశాను. రాత్రి అనగా పగలనగా కట్టుబడి చదివాడు.
ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, డాక్టర్ చదవకుండా హాస్పిటల్ ఎందుకు కట్టించుకుంటా ఉండే?
అయితే ఆయన్ని సర్టిఫికెట్ చూపించమనండి.
చూపించండి మరిది గారు, మీకు భయం ఏంటి?
ఇన్స్పెక్టర్ గారు, ఒక్క నిమిషం.
రాస్కల్, ఎంత ధైర్యంలో నీకు!
నా తమ్ముడు మీద సైజు.
ఏమండి, మీరు ఆగండి. ఇన్స్పెక్టర్ గారు, మా మరిది గారిని ఎందుకు కొట్టారు? ఆయన ఏమైనా దొంగ, హంతకుడా?
అవును, ఎంబీబీఎస్ చదవకుండా డాక్టర్ నన్ను చెప్పుకుని తిరిగే దొంగ. రేపు చేతగాని వైద్యం చేసి ప్రజలను చంపి హంతకుడు కూడా అవుతాడు. విషయాలు ఎవరికీ చెప్పొద్దని నాకు లంచం ఇస్తా అన్నాడు, అందుకే లాక్కొట్టాను. ఇటువంటి సంఘద్రోహుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు. Constable sir, take him.
SI గారు, మీ కాళ్ళు అట్టుకుంటాను, వాడిని అరెస్ట్ చేయకండి. ఇంతవరకు మా కుటుంబంలో పోలీస్ స్టేషన్కి ఎవరు వెళ్ళలేదు.
మా మరిది చేసిన వెధవ పనికి మా అత్తయ్య గారు చూడండి ఎంత సిగ్గుపడుతున్నారు.
వాడిని అరెస్ట్ చేస్తే మా అమ్మ తట్టుకోలేదు. ఈ తప్పు కాయండి, వాడికి నేను బుద్ధి చెప్తాను. మా అమ్మే దొట్టు.
మొదటి తప్పు గనక క్షమించి వదిలిపెడుతున్నాం. ఇక మీద మీ తమ్ముడు డాక్టర్ కాదు, ఈ హాస్పిటల్లో ఉండకూడదు. కానిస్టేబుల్ సార్, పదండి.
మా పరువు బజారు పాలు చేయకు. అత్తగా కాదు అమ్మగా అడుగుతున్నాను, ఈ ప్రయాణం మానుకో.
ఏంటమ్మా ఏమైంది?
అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది బాబు.
ఏ ఇక్కడేం తక్కువైందని?
ఆయన డాక్టర్ చదివారు, పట్నంలో హాస్పిటల్ కట్టాలి, డబ్బు కావాలన్నాను. దానికి మీ అమ్మగారు ఏమన్నారు తెలుసా? ఇదంతా దొరబాబాస్తి, అడ్డమైన వాళ్ళకి ధారపోయటానికి ఒప్పుకోను అన్నారు.
అవునే, ఈ ఆస్తంతా మన్నైతే. ఇప్పటికే నా చదువుల కోసం బోల్డంత డబ్బు ఖర్చు పెట్టాడు. ఇప్పుడు హాస్పిటల్ కట్టడానికి మళ్ళీ డబ్బు అంటే ఎలా?
అందుకే వెళ్ళిపోతానంటుంది. మా నాన్నే గతి లేనాడు కాదు.
నువ్వు ఇల్లు వదిలి వెళ్ళావంటే నేను ఊరి పోసుకుని చేస్తాను.
అమ్మా ఏంటా మాటలు? ఇప్పుడు నీ మొగుడుకో ఆసుపత్రి కట్టించాలి అంతేగా? రే ఎంత వద్దురా?
5-6 లక్షలు.
సుధా, నిన్ను ఇచ్చిన ఆ డబ్బట్రా. ఆలోచిస్తున్నావు ఏంటి? వెళ్ళి పట్రా.
వద్దులే బాబు, నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు పరాయి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని అమ్మాయి ఆలోచిస్తుంది కాబోలు.
పరాయి వాళ్ళు ఎవరమ్మా? నా తమ్ముడికి ఎత్తున్నాను, కాదంటానికి ఇదెవరు? ఏయ్ వెళ్ళి పట్రా.
Stop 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 stop. మా సిస్టర్ హ్యాండ్ చాలా గొప్పది. అత్తయ్య అమ్మ.
అవునవును అమ్మకి.
బాబు టైం ఎంత అయింది?
ఏయ్ చెప్పు.
కరెక్ట్ గా ఒక్క నిమిషం తక్కువ అమ్మా, 12కి.
ఏం దేనికమ్మా?
12 దాటితే వజ్యం వస్తుంది, అందుకని.
ఏమండి, నాకు చిన్న ఐడియా వచ్చింది.
ఏంటది?
ఈ డబ్బుతో ఎక్కడో పట్నంలో 100 ఆసుపత్రుల మధ్య మీ తమ్ముడు గారు 101 ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా? ఒక్క ఆసుపత్రి లేని మన ఊళ్ళో నాగమణి ధర్మాసుపత్రి అని మీ అమ్మగారి పేరు మీద ఆసుపత్రి పెట్టడం మంచిదంటారా?
మణి ధర్మాస్పత్ర. వాసి నా మిరపసేలో బంతి మొక్క, ఎంత మంచి మాట చెప్పావే. చూసామా చూసామని పెద్ద కోటలు తెలివితేటలు.
కానీ బాబు, ఈ ఊళ్ళో ఆసుపత్రి పెట్టడం వాడికి.
ఏడ్చాడు ఆడికేం తెలుసమ్మా, నీ పేరు మీద ఆసుపత్రి మనోళ్ళు బంపరు శంకుస్థాపనకి ఏర్పాటు చేస్తాను, రెడీగా ఉండండి.
అందుకే మరి నేను కంచు కంచం చించుకున్నది. ఏమనంటే అన్నామంటారు.
అలాగే బాబు, ఎక్కడ వచ్చాడు? వచ్చావా? తెచ్చావా?
ఏంటండి తెచ్చేది దొండపాడు బెండకాయ? ఇదేమన్నా కోటా కిరసనాలు అనుకున్నారా, రేషన్ బియ్యం అనుకున్నారా? ఎర్ర త్రికోణం అండి బాబు, నిరొద్దు.
అదేరా తెచ్చావా అని అడుగుతున్నాను.
తేవటానికి కుట్లో మిగిలితే కదండి, పెళ్ళైన వాళ్ళకదే పెళ్లి కానోళ్ళకదే. అయినా నాకు తెలియకడుగుతాను, ఆ గుత్తి గురవయ్య గారి వయసు ఎంత ఉంటుందండి?
ఓ 70-80 ఉంటాయి.
మరి ఆడికి ఎందుకంటే 25 నిరోధులు?
25 కొన్నాడా? ఏం చేసుకుంటాడా?
ఏం చేసుకుంటాడే, ఏం చెబుతామండి? నిలవేసుకుని అప్పుడప్పుడు ఒబ్బిడిగా వాడుకుంటాడండి. ఆడు సొమ్మేమైందండి?
రే రే, ఆడిని అడుగు పదో పట్ట.
ఏమండి?
పిలిచావరా?
నేను కాదండి, కంచుగారు. కంచుగారు
ఇట్రండి.
వస్తున్నాను, ఉండవే, ఆ పని మీద ఉన్నాను.
అది కాదండి, ఒకసారి ఇట్రండి.
ఏంటే?
మనకి ఇంకా ఆషాఢ మాసం అంది అక్కర్లేదండి.
ఏ
ఈ రోజు నుంచి శ్రావణం వచ్చేసింది.
అంటే
సరిగమ్మ పదినిసే.
వాసిన మొలక్కాయ మీద గెలక్కాయ.
గౌరీ, గౌరీ, వదలండి, వదలండి, నాకేం కాలేదు.
వదలటానికే నాగమణి నిన్ను కట్టుకున్నది, ఛీ పట్టుకున్నది.
మీకు ఈ గతి పడుతుందని కల్లో కూడా ఊహించుండరు కదత్తయ్యా.
నా ఓన్ సిస్టర్ బంగారు కొండ,
నా మొగుడు చెల్లి, నా అత్త కూతురు. ఏమైంది తల్లి?
ఏమైందమ్మా?
20 ఏళ్ల క్రితం మెట్ల మించి నేను ఎలా కాల్జారానో మీ చెల్లి అలాగే కాల్జారింది. అప్పుడు నా నడుము ఎలా విరిగిందో ఇప్పుడు మీ చెల్లి నడుము అలాగే విరిగింది.
అంటే అప్పుడు మీకు పిచ్చి పట్టినట్టు ఇప్పుడు మా వదినకు కూడా పిచ్చి పడుతుందా?
అక్షరాలా.
అయ్యో
మా చెల్లెమ్మ కూడా సరిగ్గా మీలాగే నూనె మీద కాలేసిందా?
అవును బాబాయ్ గారు, కరెక్ట్ గా చెప్పారు. మీకెలా తెలిసింది?
అది ఎక్స్పెక్ట్ చేశారన్నమాట. హలో, ఇక నుంచి నువ్వు కూడా సరిగ్గా చూసినాడు నూనె ఉండొచ్చు, కాలు జారచ్చు. నువ్వు కాలు జారావంటే విడాకులే తప్ప వీల్ చైర్ ఉండదు.
అమ్మా, ఏంటమ్మా పడిపోయావంట?
అదే
మీరు లేవకండి అత్తయ్య, నేను చెప్తాను కదా. ఏమండి, అత్తయ్య గారు కళ్ళు తిరిగి మెట్ల మీద నుంచి పడిపోయారండి.
మెట్ల మీద పడిపోయిందా? డబ్బులు ఏమైనా తగిలాయమ్మా?
బాగా తగిలాయిరా, 3 మెట్లు విరిగిపోయాయి.
బాధపడకండి అయ్య గారు, వడ్రంగి మేస్త్రికి చెప్పొచ్చాను, ఇంకో గంటలో వచ్చేస్తానన్నాడు.
ముందు అమ్మ సంగతి చూడకుండా వండరగేట్రా ఎదవా.
అమ్మగారి సంగతి చూసుకోవడానికి టీబీ మలేరియా తీసుకొచ్చానండి.
ఉన్న బీపీతోనే చస్తుంటే టీబీ మలేరియా ఏంట్రా గాడిద?
అయ్యి బాబు, టీబీ మలేరియా అంటే అంటువ్యాధి కాదండి, అది డాక్టర్ గారి పేరండి. టీబీ ఇంటి పేరండి, మలేరియా ఆయన పేరండి. చాలా పెద్ద డాక్టర్ అండి, LKG UKG. అంటారేంటండి? LKG అంటే ఇండియాలో చదువుకున్నాడండి, యూకేజీ అంటే అమెరికాలో చదువుకున్నాడండి. ఫారిన్ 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 అండి. డాక్టర్ గారు, డాక్టర్ గారు ఎక్కడున్నాండి? నేనా? ఇదిగో ఇక్కడ. అయ్యి బాబాయ్, అక్కడేం చేస్తున్నారండి?
ఇక్కడ కుర్చీ తగిలి పడిపోయినాయా బాబు.
మీరే అట్ట పడిపోతే ఇంకా పడిపోయిన వాళ్ళకి మీరేం వైద్యం చేస్తారండి బాబు?
ఇదిగో మీరు ఇలా జోకులే వేస్తే నేను వెళ్ళిపోతాను, పేషెంట్ టాపా కట్టేస్తుంది.
నువ్వు ఉండవాయా? డాక్టర్ గారు మీరు చూడండి.
ఇది బాగుంది, నాడి చాలా బాగుంది. జ్వరం జ్వరం
సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు.
వందేనా? కాదు, 200.
200 డిగ్రీల జ్వరమే అయితే పాపం అత్తయ్య గారు సలసల కాగిపోతుంటారు.
అవును నిజమే. అయితే నువ్వు కాస్త అడుగుడు తెచ్చి అమ్మ నుదుటి మీద.
ఇదిగో ఇలా మీరే సొంతంగా ట్రీట్మెంట్ చేసేసుకుంటేనే నేను వెళ్ళిపోతాను అంతే.
అయ్యి బాబా కూకుంటా డాక్టర్ గారు.
నువ్వు ఉన్నా అన్న. డాక్టర్ గారు, రక్తపోటు ఏమన్నా ఉందంటారా?
రక్తపోట, రక్తపోటు, రక్తపోటు, ఆ పోటు, అద్భుతమైన రక్తపోటు ఉంది.
అంటే మా అత్తయ్య గారి ఇక నుంచి ఉప్పు కారం తినకూడదా అండి?
ఆవిడ తినొచ్చు, కానీ మీరు పెట్టకూడదు.
అయితే ఇక్కడి నుంచి సప్పుడు కూడా పెట్టు.
డాక్టర్ గారు, షుగర్ ఉందా అండి?
లేదు, ఈ నెల ఇంకా రేషన్ తీసుకోలేదు.
నేను అడుగుతున్నది మీ ఇంట్లో షుగర్ ఉందా అని కాదండి, దీని ఒంట్లో షుగర్ ఉందా అని.
ఓ, ఆ షుగరా? ఆ షుగరు, ఆ షుగరు, ఆ షుగర్. ఆహా ఆహా ఆహా, ఎంత కమ్మటి వాసన! నేతి మిఠాయిలా గుమగుమలాడిపోతుంది.
మిఠాయి ఏంటండి?
మీ అత్తయ్య గారి బాడీ అమ్మ, ఒంట్లో చక్కెర ఎక్కువైపోయి పుల్లారెడ్డి స్వీట్స్ లా కమ్మటి వాసన వస్తుంది.
అంటే ఇక అత్తయ్య గారు ఉట్టి అన్నం కూడా తినకూడదన్నమాట.
అవును,
అన్నం కూడా తినకుండా ఎట్టకండి బాబు.
చక్కగా ఉప్పు లేని గంజి తాగొచ్చు కదయ్యా.
గంచ పోనీ అందులో కోడి చికెన్ నచ్చుకోవచ్చా?
యా, మేక మటన్ కూడా నంచుకోవచ్చు, కాకపోతే వెంటనే ఈవిడ పారి కట్టుకోవాల్సి వస్తుంది.
పాపం ఏమీ తినద్దంటే ఇంకేం తింటుందండి, గడ్డి.
అవును, అది మాత్రం ఎంత కావాలంటే అంత తినొచ్చు.
మీరేం బాధపడకండి అమ్మగారు, 3 పూట్ల 3 మోపులు పచ్చగడ్డి తీసుకొచ్చి మీ ముందు పడేస్తాను. మయమయాన్ని మీకు ఒకళ్ళు ఎండుగడ్డి తినాలనిపించింది అనుకోండి, నాకు చెప్పండి, మన దొడ్లో మేట్లోంచి పీక్కొచ్చి మీ ముందు పడేస్తాను. మీరు ఎంత కావాలంటే అంత అండి. అమ్మగారు మీరు బతకాలి అమ్మగారు, మీరు బతకాలి అమ్మగారు.
డాక్టర్ గారు, గంజి తాగి ఏదైనా పని పట్ట చేసుకోవచ్చా?
ఏంటమ్మా పొద్దుటి నుంచి అత్తయ్య అత్తయ్య అని ఏడుస్తున్నావు, ఆవిడ బ్రతకడం ఇష్టం లేదా? అబ్బా,
అంటే అమ్మ పడుకునే ఉండాలా?
చచ్చినట్టు.
అది పడుకుంటే ఎలాగండి? ఇంట్లో పనేళ్ళని చూడాలి, గుమాస్తా గారి దగ్గర లెక్కాడొక్క చూడాలి, రోజుకి 100 సార్లు ఇనపెట్టి తాళం తెరుస్తుండాలి. దాన్ని మంచం దిగద్దంటే ఈ పనులన్నీ ఎవరు ఎవరు చేస్తారు చెప్పండి?
ఏమండి, నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, సుధమ్మ గారు ఇంట్లో ఏం పని చేస్తున్నారో చెప్పండి? తిని తొంగోవడం తప్ప. కాస్త కొత్త చదువుకున్నారు, అమ్మగారు ఇలాంటి కష్టకాలంలో ఉన్నారంటే ఆ మాత్రం సాయం చేయలేరండి. ఏం అరిగిపోతారా?
అరిగిపోతానో కరిగిపోతానో నీకెందుకు? అయినా నేను బీకాం చదివి ఇంటి కోడలుగా వచ్చింది ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడానికి కాదు.
ఏయ్, బీకామ్ చదివితే ఎవరికే గొప్ప, చదివితే సంసారం చేయరా, సంసారం చేసుకుని ఇంటి పనులు చేయరా? అమ్మా ముందు తాళాలు ఇచ్చేయి.
అది బాబు, దానికెందుకు శ్రమ, చిన్నపిల్ల.
గుర్రంలాగుంటే అది చిన్న పని ఏంటమ్మా? ముందు తాళాలు ఇచ్చేయి, ఎందుకు తీసుకోదో చూస్తాను, ఇచ్చేయి. ఇదిగో, ఈ రోజు నుంచి ఇంటి పనులు నువ్వే చూసుకోవాలి.
నేను ఒక్కదాన్నేనా?
May help you?
నువ్వు ముయ్, నువ్వు ఒక్కదానివే చూసుకోవాలి. పొరపాటుని తాళాలు కానీ లెక్కలు కానీ ఎవరి చేతిలోనైనా కనిపించాయో పంబరేగిపోద్ది. దోపుకబుట్లో.
తాళాలు కూడా ఫినిష్.
అసలే అమ్మ కొంటూ బాలేదు, మధ్యలో నీడు పెట్టి.
జస్ట్ ఏడుపు వచ్చింది బాబు, ఏడుపు వచ్చినా ఏడవకూడదా?
కోడలు.
ఐసి.
ఏమండి, అత్తయ్య గారు కొట్టి గంజి ఇవ్వాలంటే చాలా బాధగా ఉంది. ఒక పూటైనా అన్నం పెడతానండి.
చంపేస్తాను. రే ఓబయ్య, ఈ రోజు నుంచి అమ్మ ఒట్టి గంజి మాత్రమే తాగాలి.
బాబయ్య, ఇక మర్చిపోండి నా రెప్ప మీ చెప్పు.
ఏంటే నీకేమైంది మళ్ళీ? ఇదిగో డాక్టర్ గారు,
నా డబ్బులు కనపడక నేనేడుస్తుంటాను.
అది కదండి మా ఆవిడ కాస్త.
అయ్యో అక్కర్లేదండి,
వాంతి చేసుకుంటే అక్కర్లేదంటావేంటే?
ఇది జబ్బు వంటి కాదండి.
మరి
మీరు మీరు నాన్న కాబోతున్నారు.
ఓసిన చేపల చీరలో పోసు చేప, ఎంత మంచి మాట చెప్పావే. అమ్మా నువ్వు బామ్మ కాబోతున్నావు, నానా నువ్వు తాత కాబోతున్నావు. రే ఓబయ్య నువ్వు నువ్వు
బుల్లబ్బాయి గారికి పెద్ద పిల్లలు అవుతానండి.
అదే అదే.